అందరికీ నమస్కారం అండి. మరో మూడు రోజుల్లో మేషరాశి వారికి ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఇదే. వెయ్యి శాతం ఇలానే జరుగుతుంది.
ఆమె ఎవరో కాదు, ఎవరూ లేనప్పుడే ఈ వీడియో ఒంటరిగా చూడండి.
మేషరాశి వారి జీవితంలో ఒక స్త్రీ వల్ల అసలు ఏం జరగబోతోంది,
వారి యొక్క జీవితం ఎటువంటి మను మలుపులు తీసుకోబోతోంది,
అసలు మేషరాశి వారికి ఈ స్త్రీ వల్ల ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి,
అసలు ఆమె ఎవరు, ఇప్పుడు ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నాము. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తిగా మీకు అర్థమవుతుంది.
ఇక వివరాలకు వచ్చినట్లయితే కనుక ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే వీరు చాలా మంచి మనస్తత్వం కలిగిన వారై ఉంటారండి. వీరు పైకి చూడడానికి చాలా కోపంగా ఉన్నట్లుగా అనిపిస్తారు. కానీ ఎదుటి వ్యక్తులు మాట్లాడడానికి వీరితో వీరు చాలా గౌరవ అంటే గర్వంగా ఉన్నారు, వీరు మంచివారు కాదేమో అన్నట్లుగా అనిపిస్తారండి. కానీ వీరు వీరి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. కానీ వీరు చూడడానికి చాలా గంభీరంగా పెద్దవారిలాగా కనిపిస్తారు. అందుకే ఎదుటివారు వీరు చాలా పెద్దవారిలాగా ఉన్నారు, వీరు మనతో మాట్లాడతారో లేదో, వీరు చూడడానికి గర్వంగా కనపడుతున్నారు అన్నట్లుగా ఉంటారండి. కానీ వీరు చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు ఉంటారు. వీరు ఎవరికి సమస్యలు వచ్చినా కానీ తోడుగా ఉంటారు. ఇక విషయంలోకి వస్తే గనక మేషరాశి వారి మరో మూడు రోజుల్లో మేషరాశి వారికి ఒక స్త్రీ వలన
వెయ్యి శాతం ఇలా జరగబోతోంది. ఒక రకంగా చెప్పాలి అంటే ఎంతో కాలం నుంచి ఉన్నటువంటి వీరి దరిద్రం పోవడంతో పాటు అదృష్టవంతులు కాబోతున్నారు. మీకు పట్టినటువంటి అదృష్టాన్ని ఎవరూ ఆపలేని విధంగా మీ యొక్క జీవితాన్ని మీ జీవితం ముందుకు వెళ్ళబోతోంది.
మేషరాశి వారికి అదృష్టం పట్టడానికి ఒక స్త్రీ వల్ల ఏం జరగబోతోంది వారి జీవితం,
అసలు ఆవిడ ఎవరు, ఇవన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి.
మేషరాశికి అధిపతి కుజుడండి. ధీరత్వం, కోపం, అసహనం కలిగిన వారు ఈ మేషరాశి వారండి. ఇలాంటి లక్షణాలు ఉంటాయి. కానీ కానీ స్నేహతత్వానికి విలువనిచ్చేవారు ఈ మేషరాశి వారండి. ఎవరినైనా సరే వీరు అసలు వదిలిపెట్టరండి.
జ్యోతిష శాస్త్ర ప్రకారం అనుకూలమైనటువంటి గ్రహ సంచారం కారణంగా
మేషరాశి వారిని అదృష్టం అనేది వర్ణించబోతోంది.
ఈ అదృష్ట యోగం వలన మీ తలరాత కూడా మారబోతోంది. ఒక స్త్రీ మీ జీవితంలోకి రాబోతోంది. మరో మూడు రోజుల్లో ఈ స్త్రీ యొక్క రాక మీకు అదృష్టం రావడాన్ని ఆపలేని విధంగా ఉండబోతోంది. అనుకూలమైనటువంటి గ్రహ సంచార కారణంగా మీకు ఈ స్త్రీ రాక అనేది ఉండబోతోంది. ఈవిడ రావడం వలన మీకు పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తవడంతో పాటు మీరు ఆకస్మిక ధనలాభాన్ని కూడా పొందుకుంటారు. వ్యాపార ఉద్యోగాల్లో అపారమైనటువంటి విజయాన్ని సాధిస్తారు. అధికంగా మీకు చాలా అనుకూలంగా ఉండబోతోంది. కుటుంబ స్నేహితులతో కలిసి విహారయాత్రలకు వెళతారు. జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అసలు కృంగిపోరు. చాలా చాకచక్యంగా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధించగలుగుతారు.
మేషరాశి వ్యక్తులు తమ అంతర్గత ఆలోచనలు ఎవరితోనూ
షేర్ చేసుకోరు. అలాగే వీరు ఇతర వ్యక్తులకు మాటల వలన కూడా వీరు అసలు లొంగరనే చెప్పుకోవాలి. వీరికి మంచి ప్రజా ఆకర్షణ అనేది ఉంటుంది. ప్రజా అభిమానానికి సంబంధించినటువంటి విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాలలో చాలా చాకచక్యంగా అద్భుతంగా రాణించగలుగుతారు. ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం.
చక్కగా డబ్బులన్నీ కూడా పొదుపు చేస్తారు. డబ్బు ఖర్చు చేయడం అంటే వీరికి అసలు ఇష్టం ఉండదు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటినీ కూడా వీరు అభివృద్ధి చేస్తారు.
ఈ యొక్క మేషరాశి వారికి
వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అనేక మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. ఎందుకంటే వీరి యొక్క జీవితంలోకి వచ్చేటటువంటి ఆ స్త్రీ వలన ఈ విషయాలన్నింటిలో కూడా అనేక మార్పులు అనేవి రాబోతున్నాయి. గ్రహాల సంచార మార్పుల వలన ఊహించని మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి.
మేషరాశి వారు చాలా వరకు కూడా సంతోషపడతారని చెప్పుకోవాలి.
పై అధికారుల నుంచి మెప్పును పొందడంతో పాటు వారి ప్రశంసల వల్ల ఆఫీసులో చాలా వాల్యూ పెరుగుతుంది. మీ తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు మీకు మెండుగా అందుతాయి. కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. కొత్త ఉద్యోగానికి మారాలి అని అనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాతే పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అంతేకాకుండా ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ కూడా లభించే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ స్త్రీ యొక్క రాక మీ యొక్క ఉద్యోగ జీవితానికి చాలా వరకు ప్రభావితం చేయబోతోంది. ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావడం కానీ లేదా అధికంగా ఉద్యోగ బాధ్యతలు తీసుకోవడం వలన కానీ ధన ఆదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్ రావడం వలన ఎక్కువ డబ్బు మీరు సంపాదిస్తారని చెప్పుకోవచ్చు. దీనితో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితంలో ఏ ఏ విషయాల గురించి అయితే మీరు కలలు కంటున్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలి అని మీరు అనుకున్నారో అవన్నీ కూడా మరికొన్ని రోజుల్లో అంటే మరో మూడు రోజుల్లో మీ యొక్క జీవితంలోకి రాబోయే స్త్రీ వలన అవన్నీ పూర్తి కాబోతున్నాయని చెప్పవచ్చు. అన్ని విధాలా అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు చేరబోతుందని చెప్పుకోవచ్చు. మీ జీవితం కూడా పూర్తిగా మారిపోబోతుందని మీరు చక్కగా అనుకోవచ్చు. అదేవిధంగా మీరు కోరుకున్నటువంటి ప్రతిదీ కూడా మీ సొంతం అవడంతో పాటు గతంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ముందుకు వెళ్ళడం వలన మీరు వాటిని పూర్తి చేయగలుగుతారు. అంతేకాకుండా కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేయడం జరుగుతుంది. మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక బలం వలన మీలో ఆత్మధైర్యం కూడా పెరుగుతుంది.
ఆర్థికంగా మేషరాశి వారికి లాభం అనేది వస్తుంది.
సొంతింటి కోసం ఎప్పటి నుంచో వేస్తున్నటువంటి ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి మీరు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాకుండా ఆ ప్రణాళికని రూపకల్పన చేసి దాన్ని లైవ్లోకి తీసుకురావడానికి మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ అవన్నీ కూడా సహకారం కాక మీరు సొంత ఇంటి కలను కలగానే చూసుకుంటున్నారు. అయితే ఇప్పుడు మీకు సొంత ఇంటి కల నెరవేరబోతోంది. ఈ స్త్రీ యొక్క రాక మీకు ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ముందుకు తీసుకువెళుతుంది. సొంత ఇంటికి లోన్ తీసుకోవడం ఇలాంటివన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. అలాగే ఆగిపోయినటువంటి మీ సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయడం వంటివి జరుగుతాయి. అంతేకాకుండా సంతానం రీత్యా కూడా ఎన్నో లాభాలు పొందే అవకాశాలు
ఈ మేషరాశి వారికి ఉన్నాయి.
అంటే వారు చదువుల్లో, ఉద్యోగాల్లో బాగా రాణిస్తారు. తల్లిదండ్రులకి ఆనందాన్ని అందిస్తారు. ఇక ఈ రాశి వారికి పూర్వీకుల నుంచి రాబోయేటటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఆ ఆస్తులన్నీ కూడా వీరికి వచ్చేటటువంటి సూచన కనిపిస్తోంది. ఈ స్త్రీ యొక్క రాక వీరి జీవితాన్ని పూర్తిగా మారబోతుందని చెప్పుకోవచ్చు. కోర్టు తగాదాల్లో ఉన్నటువంటి భూములన్నీ కూడా మీకు సంబంధించినటువంటివి తిరిగి మీ సొంతం కాబోతున్నాయి. వివాదాల్లో చిక్కుకున్నటువంటి భూముల్ని మీ సొంతం చేసుకోబోతున్నారు.
ఇలా మేషరాశి వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా
లాభపడబోతున్నారనే చెప్పుకోవచ్చు.
ఇక మేషరాశి వ్యక్తులకు ఇద్దరు వ్యక్తుల కారణంగా
జీవితంలో పెను మార్పులు చోటు చేసుకుంటాయి. గతంలో మీరు మీ కొలీగ్స్కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు సపోర్ట్ చేస్తారు. ఈ స్త్రీ యొక్క రాక వల్లే అది కూడా జరుగుతుంది. ఎందుకంటే ఆ యొక్క స్త్రీ మీ యొక్క ఆఫీసులో లేదంటే మీ యొక్క వ్యాపార స్థలంలో తన యొక్క రాక అనేది ఉండబోతోంది. తను మీతో సన్నిహితంగా చాలా మీకు సపోర్ట్గా ఉండటం వలన మీ ఆఫీసులో మిగతా వాళ్ళు కూడా మీకు సపోర్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఆ స్త్రీ మీ ఆఫీసులో మీ పై ఆఫీసర్గా రాబోతున్నారు. తను రావడం వలన మీకు పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా మీరు పూర్తి చేయడంతో పాటు మీ బాస్ దగ్గర మీరు మెప్పు కూడా పొందుకుంటారు. ఎందుకంటే తను మీకు అందించేటటువంటి సహకారం మీకు చాలా వరకు మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్తుంది, మీ ప్రాజెక్ట్స్ని ముందుకు తీసుకువెళ్తుంది. తనతో కలిసి మీరు చేసేటటువంటి ప్రతి ప్రాజెక్ట్ కూడా మీరు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇకపోతే ఫ్యామిలీతో మీరు స్పెండ్ చేయాల్సినటువంటి సమయాన్ని చక్కటి క్వాలిటీ టైంగా చెప్పబడుతోంది. ఎందుకంటే మీ కుటుంబ పరంగా మీకు వచ్చేటటువంటి హ్యాపీనెస్ ఏదైతే ఉంటుందో ఆ హ్యాపీనెస్ వల్ల మీరు పాజిటివ్ వైబ్స్ని పొందుకుంటారు. అంతేకాకుండా మీ యొక్క కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని మీరు చూడడం వలన మీకున్నటువంటి మానసికమైనటువంటి ఒత్తిడిని మీరు దూరం చేసుకోగలుగుతారు. ఎందుకంటే ఎప్పుడైతే స కుటుంబంలో సంతోషం అనేది నెలకొంటుందో ఆటోమేటిక్గా మనకున్నటువంటి నెగిటివ్నెస్ అనేది పోతుంది. అలాగే మన చుట్టూ ఉన్నటువంటి నెగిటివిటీ అనేది కూడా తగ్గిపోతుంది. దాంతో పాజిటివిటీ ఫీల్ అవుతుంది. ఇలా అన్ని రకాలుగాను మీ ఆఫీస్కి వచ్చేటటువంటి ఒక స్త్రీ వలన మీ జీవితంలో మార్పులు చోటు చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మీరు చాలా వరకు కూడా ఒక రకంగా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడి పడి విసిగెత్తిపోయి ఉన్నారు. ఇక నా జీవితం ఇంత, ఏది కూడా ముందుకు వెళ్ళదు, ఏది కూడా ముందుకు సాగదు అని చెప్పేసి చాలా వరకు విసిగి వేగసారిపోయి ఉన్నారు. అలాంటి మీకు ఈ స్త్రీ యొక్క రాక మీకు ఉపశమనాన్ని ఇస్తుంది, మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్తుంది.
ఇక ఈ మేషరాశి వ్యక్తులు మీకున్నటువంటి కష్టాలు బాధల నుంచి బయటపడడానికి
కొన్ని పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. అవి ఏమిటి అంటే, దేవతార్జన చూసుకున్నట్లయితే గనుక బుధవారం నాడు గణపతి ఆలయానికి వెళ్ళి గరికను సమర్పించండి. పదకొండు ప్రదక్షిణలు చేస్తే గనుక మంచి ప్రయోజకరమైనటువంటి ఫలితాలు అనేవి ఉంటాయండి. ఇక గురువారం గురు ఆలయానికి వెళ్ళి శనగల్ని ప్రసాదంగా పంచిపెట్టండి.
ఇలా చేయడం వలన మేషరాశి వ్యక్తులకు గురుబలం అనేది పెరుగుతుంది.
అలాగే వీలైనప్పుడల్లా శివాలయానికి వెళ్ళి నవ నవగ్రహాలకి పదకొండు ప్రదక్షిణాలు చేసి నేతితో దీపం పెట్టండి. దాని వలన మీకు చక్కటి శుభ ఫలితాలు వస్తాయి. అంతేకాకుండా ప్రతిరోజు కూడా మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకోవటం ద్వారా దైవ బలం అనేది పెరుగుతుంది. అలాగే మూగజీవాలకి, పశుపక్షాలకి తాగడానికి నీరు, తినడానికి ఆహారం ఏర్పాటు చేయడం వలన మీరు గత జన్మలో తెలిసి తెలియక చేసినటువంటి పాపకర్మల యొక్క దుష్ఫలితాలన్నీ కూడా తొలగిపోతాయి, పుణ్యకర్మలు లభిస్తాయి అన్నమాట.
ఇలా మేషరాశి వారి యొక్క జీవితంలోకి రాబోయేటటువంటి ఆ స్త్రీ వలన
మీకు చాలా వరకు కూడా చక్కటి శుభకరమైనటువంటి జీవితం అనేది రాబోతుంది. కాబట్టి చేయవలసిన దేవతారాధన, పాటించవలసిన పరిహారాన్ని కూడా తెలుసుకున్నారు కదండి. ఇలా చేయడం వల్ల మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీకు అన్నీ కూడా శుభ ఫలితాలు రాబోతున్నాయి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.